ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము ఒకటో దినవృత్తాంతం గ్రంథములు నాలుగో అధ్యాయము పదో వచనము. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండదయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేస్తానని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయండి. యబ్బేజు అనగా అర్థం ఏంటంటే వేదన. తన తల్లి తన కన్నప్పుడు వేదన అని పేరు పెట్టింది. ఉదయకాల సమయంలోనే నీ జీవితంలో కూడా వేదనతో ఉన్నావా? సమస్యలతో ఉన్నావా? కష్టంతో ఉన్నావా? బాధతో ఉన్నావా? ఆనాడు వేదన అన్న యబ్బేజు పేరు తన జీవితాన్ని దేవుని ఎదుట ప్రార్థించినప్పుడు దేవాదేవుని అడిగాడు, ప్రభా నిశ్చయంగా నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, నా నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు అని ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం ఆశ్చర్యమైన కార్యం చేశాడండి. తొమ్మిదో వచనం చూసుకుంటే తన సహోదరులందరికంటే కూడా అధికముగా ఉన్నాడని, అధికంగా దేవుడు దీవించాడని మనం చూస్తాం. అంటే ఉదయకాల సమయంలోని యబ్బేజు ప్రార్థించినట్టు నువ్వు ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. యబ్బేజు మొరపెట్టినట్టు నువ్వు కూడా మొరపెడితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేసి నిశ్చయముగా ఆశీర్వదించి నీ సరిహద్దులు విశాలపరుస్తాడు. ఆయన తోడుగా ఉంటాడు. నువ్వు చేయి ప్రతి పనిలో కూడా ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందామండి. ఎబ్బేసులా మొరపెడదామా? యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా యబ్బేజు అనే మాటకి వేదన, అయ్యా తన వేదనతో నేర్చుకొచ్చినప్పుడు ప్రభా అయ్యా తన దేవా తను ఆశీర్వదించావు, తన సరిహద్దులు విశాలపరిచావు, అయ్యా నీ చెయ్యి అతను తోడుగా ఉంచావు. అయ్యా కనికరించి ప్రభా మాకు కూడా మీరు తోడుగా ఉండండి. అయ్యా మా సరిహద్దులు విశాలపరచండి, నిశ్చయంగా మమ్మల్ని ఆశీర్వదించండి బాబు. నీ వందనాలు చెల్లిస్తున్నాం. నీ కృప నీ సన్నిధి మాతో ఉంచవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.